హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో శనగపిండి లేకుండా బొంబాయి రవ్వతోటి చాలా క్రిస్పీగా టేస్టీగా స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వంట రాని వాళ్ళకైనా, వంటలు బాగా తెలిసిన వాళ్ళకైనా సరే ఆయిల్లో కారపూసను ఒత్తుకునేటప్పుడు వేడి తగిలి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలా ఇబ్బంది పడకుండా చిన్న టిప్ తోటి ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉప్మా రవ్వతో ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకుని అందులోకి 1.5 కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ ఉప్పును వేసుకోవాలి. ఈ రెసిపీకి ఉప్పు ఎక్కువ పట్టదండి, ఇలా హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి 2 స్పూన్ల నూనె వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకుని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని నీళ్ళను మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి మార్చుకుని ఏ కప్పుతో అయితే వాటర్ని తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు బొంబాయి రవ్వను వాటర్లో కలుపుతూ వేసుకోవాలి. రవ్వ ఎక్కడ ఉండలు కట్టకుండా కంటిన్యూస్గా కలుపుతూ వేసుకున్న తర్వాత ఇలా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ప్యాన్ నుంచి సెపరేట్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఇలా దగ్గరగా అయితే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న ఈ రవ్వను స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని మూత పెట్టుకుని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోకూడదు, గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారి పెట్టుకోవాలి. కొద్దిగా చల్లారి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. ముందు నీళ్ళు వేయకుండా రవ్వలోని తడితోనే మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం గట్టిగా అనిపిస్తుంది. అప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ పిండిని కలుపుకోవాలి. బొంబాయి రవ్వ, బియ్యం పిండి రెండూ కూడా వాటర్ని ఎక్కువగానే పీల్చుకుంటాయండి. మనకి టైం గడిచి కొద్దీ కూడా పిండి ఆరిపోతూ ఉంటుంది. పిండి ఆరిపోతే ఆయిల్లో Karapusa ఒత్తుకోవడం కష్టమవుతుంది. కనుక ముందే పిండిని సాఫ్ట్గా కలుపుకుని ఉంచుకోండి. ఇలా కలుపుకునే పిండిని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మిగిలిన ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి మార్చుకుని అందులోకి ఒక జాలిగరిటెను పెట్టుకుని పావు కప్పు వరకు పల్లీలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు సగం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పులను కలిపి ఒక పావు కప్పు వరకు వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా 90% ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు పుట్నాల పప్పును వేసుకుని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి తీసుకుని ఒక టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా టిష్యూ పేపర్ పైన వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా టిష్యూ పేపర్ అబ్జార్బ్ చేసుకుంటుంది. తర్వాత మళ్ళీ అదే జాలిగరిటను ఆయిల్లో పెట్టుకుని ఒక 5 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకుని అదే ప్లేట్లోకి వేసుకోవాలి. వీటిని ఫ్రై చేయడానికి ఆయిల్ హీట్ ఎక్కువగా ఉండవలసిన అవసరం లేదండి. ముందు వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ చేసుకున్నట్లయితే Karapusa కూడా ఆయిల్ హీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది.
ఇప్పుడు 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని రెండు భాగాల కింద చేసుకుని ఒక భాగాన్ని జంతికల గొట్టంలోకి వేసుకోవడానికి వీలుగా ఒత్తుకోవాలి. మిగిలిన భాగాన్ని మూత పెట్టుకుని ఉంచుకోవాలి, లేదంటే పిండి ఆరిపోతుంది. మీరు ఏ సైజులో కారపూసను చేయాలనుకుంటున్నారో ఆ ప్లేట్ని తీసుకుని జంతికల గొట్టంలోనికి పెట్టుకుని ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత పిండిని పెట్టుకుని మూత పెట్టుకుని ఇలా రెడీ చేసి ఉంచుకోవాలి. ఎటువంటి కారపూసను ప్రిపేర్ చేయాలన్నా ఆయిల్ హీట్ అనేది ఎక్కువగా ఉండాలి. అలాగే మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని కారపూసను ఒత్తుకోవాలి. అలా చేసేటప్పుడు చేతులకి బాగా వేడి తగులుతుంది కదండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఆయిల్ స్ట్రైనర్ పైన ముందు మనకు కావాల్సిన సైజులో పిండిని కారపూస చక్రంలాగా ఒత్తుకోవాలి. తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని పిండిని ఒత్తుకున్న గరిటెను ఆయిల్లో పెట్టుకుని అప్పుడు మాత్రమే రివర్స్ చేసుకోవాలి. ఆయిల్కి తగలకుండా పైనుంచి రివర్స్ చేసినట్లయితే నూనె పైకి తులుతుందండి. గరిటెను ఆయిల్లో పెట్టిన తర్వాత మాత్రమే రివర్స్ చేసుకుంటే చాలా ఈజీగా ఆయిల్లో డ్రాప్ అవుతుంది. ఈ స్నాక్స్ని సుజీ రవ్వతో చేస్తున్నాం కాబట్టి ఎక్కువ రంగు మారవండి. ఇవి ఫ్రై అయ్యాయని ఎలా తెలుస్తుందంటే ఆయిల్లో వీటి చుట్టూ ఉండే బుడగలు తగ్గిపోతే ఫ్రై అయిపోయినట్లే. ఇలా ఫ్రై చేసుకున్న ఈ కారపూసని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా మీరు స్ట్రైనర్ పైన ఒత్తుకునైనా వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఆయిల్లో ఒత్తుకునైనా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. రెండు వైపులా కూడా ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి బయటకు తీసుకోవాలి. మిగిలిన పిండితో కూడా ఇలాగే మొత్తం కారపూసను ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం కారపూసను ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా క్రష్ చేసుకోవాలి. ఈ karapusa చాలా క్రిస్పీగా ఉంటుందండి. లైట్గా క్రష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం చిన్న ముక్కల కింద చేసుకున్న తర్వాత ఇందులోకి 1-2 టేబుల్ స్పూన్ల కిస్మిస్లను వేసుకోవాలి. షుగర్ పౌడర్కి బదులుగా నేను కిస్మిస్లను వేస్తున్నానండి. వీటిని ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా పచ్చివి వేసుకుంటేనే ఇందులోకి బాగుంటాయి. తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలాని వేసుకుని కలుపుకోవాలి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే నేను కారం వేయలేదండి, కేవలం పచ్చిమిర్చిని మాత్రమే ఫ్రై చేసి వేసుకున్నాను. ఇది సుజీ రవ్వతో ప్రిపేర్ చేసిన స్నాక్స్ అని తెలియడం కోసం, రంగు మారకుండా ఉండడం కోసం నేను కారం వేయలేదు. మీరు పచ్చిమిర్చిని స్కిప్ చేసి కారం అయినా సరే వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకుని తినేంత రుచిగా కూడా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. మరి ఎంతో సింపుల్గా చేసుకునే బొంబాయి రవ్వతోటి కారపూసను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.